ఊర్లు ఊర్లు కొట్టుకపోతే బాధ్యులు ఎవరు? Kaleshwaram బ్యారేజీలు ప్రమాదకరంగా ఉన్నాయని ఎన్డీఎస్ నేషనల్ డ్యామ్ సేఫ్టీ తేల్చింది. నీళ్లు నింపవద్దని హెచ్చరించింది. కన్నెపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోయడం లేదని బీఆర్ఎస్ నేతలు అడుగుతున్నారు. నీళ్లు నింపితే 44 గ్రామాలు సమ్మక్క బ్యారేజ్ కొట్టుకపోతాయి. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే నీళ్లు నింపండి, నీళ్లు నింపండి, నీళ్లు నింపండి అంటారు. నీళ్లు నింపితే ఏమవుతుంది? 7 పిల్లర్లు కుంగిపోయినాయి కదా. నీళ్లు నింపినప్పుడు ఒక్కటి తెగిపోయినా మొత్తం పోతుంది, 44 గ్రామాలు పోతాయి. అంటే ఎంత ప్రాణ నష్టం జరుగుతుంది, ఎంత ఈ గ్రామాలకు పంట నష్టం జరుగుతుంది, రకరకాల ఇబ్బందులు అయిపోతాయి. ఆ ఒక్క న్యూస్ తెలంగాణని మొత్తం అతలాకుతలం చేస్తుంది. బీఆర్ఎస్ నాయకులకు కావాల్సింది ఏంటంటే అది, ఆ న్యూస్ను పట్టుకొని రాజకీయం చేయాలి, నీళ్లు నింపిపియాలి, అది కూలగొట్టాలి, గ్రామాలన్నీ ముంపుకు గురి కావాలి, ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని చెప్పాలి, చెప్పి దాన్ని రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలి. దీనికోసం చూస్తున్నారు. వాళ్ళకేదో రైతుల మీద ప్రేమ ఉండి కాదు, వాళ్ళు ఏదో పంట పండిస్తే వీళ్ళకి ఇస్తారు, రైతులు ఇస్తారని కాదు, వాళ్ళదే దోసుక తిన్నోళ్ళే. రైతులు బాగుపడితే వాళ్ళు ఎందుకు సంతోషపడతారు? అది వాళ్ళ వాళ్ళ రాజకీయం కోసం, రాజకీయం పబ్బం గడవడం కోసం ఈ రకమైన ప్లాన్. నింపాలి Kaleshwaram. ఏమైందంటే 7 పిల్లలు ఇట్ట దిగినాయి. నీళ్లు నింపినాక ఒక్కటి పడిపోయిందనుకో కథం. దాంతోపాటు వాళ్ళకి కావాల్సింది అది. రైతులు Revanth Reddy నీళ్లు నింపుకొని, నీళ్లు నింపకుండా అవి దాపెట్టుకొని వేరే దగ్గరికి మళ్లించేది ఏం లేదు. అక్కడ Kaleshwaram కుంగింది కాబట్టి దాన్ని నింపలేకపోతున్నారు. అలా బర్రెలు ఈత కొడుతున్నాయి ఆ కాళేశ్వరంలో. ఆ మధ్యన ఒక వీడియో వైరల్ అయింది. అటువంటి కాళేశ్వరాన్ని నింపి రాజకీయం చేద్దామని చూస్తున్నారు వాళ్ళు. కానీ ఇటువంటి రైతులు నమ్మరు, నమ్మొద్దు. ఏదైనా ఉంటే ప్రజలకు మేలు జరిగే విధంగా చేయరు. ఇది కాదు, ఈ రకంగా చేయండి అని సలహాలు ఇవ్వండి రా నాయన అంటే సలహాలు ఇచ్చేది కాకుండా మీరు బదనాం చేస్తేందుకు మూటగా కట్టుకొని కూర్చున్నారు.